అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. మనకి కరోనా చాలా గుణపాఠాలు నేర్పింది. అంతకుముందు తెలియని విషయాలు కూడా కరోనా వల్ల తెలిసినవి. ప్రత్యేకించి ఏం తెలిసిందంటే, కరోనా కంటే ముందు కొంతమందికి ఇమ్యూనిటీ యొక్క వాల్యూ తెలుసు, కానీ చాలామందికి ఇమ్యూనిటీ యొక్క వాల్యూ తెలుసు, ఇన్కమ్ వాల్యూ తెలుసు కరోనాకు ముందు. కానీ కరోనాలో ఇన్కమ్ వాల్యూ కంటే ఇమ్యూనిటీ వాల్యూ ఇంపార్టెంట్ అని తెలిసి వచ్చింది. అంటే ఆస్తి కంటే మనం మన శరీరంలో రోగ నిరోధక శక్తి ఉన్నట్లయితే చాలా బాగా ఉంటుంది. ఆస్తిని డామినేట్ చేస్తుంది రోగ నిరోధక శక్తి. ఎంత ఆస్తి ఉన్నా సరే మనలో రోగ నిరోధక శక్తి లేకపోతే ఆస్తి అంతా బూడిదలు పోసిన పన్నీరు అవుద్ది అనేది కరోనా మనకి గుణపాఠం నేర్పింది. అంతకుముందు ఒక ఒక మైనర్ ఒక టెన్ పర్సెంట్ తెలిసింది, హండ్రెడ్ పర్సెంట్ ఈ కరోనా మనకు తెలియజెప్పింది. అందువల్లనే కరోనా తర్వాత చాలామంది ఇమ్యూనిటీ పెంచుకోవాలనుకుంటే ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అనేది తెలుసుకొని ఆ దారిలో నడుస్తున్నారు. అందులో ప్రధానమైనది ఏంటంటే మనం ఎలాంటి విష రసాయనాలు లేని ఫుడ్ తీసుకోవాలి. అది మేజర్గా మనం మనం కరోనా వల్ల మనం తెలు ఇమ్యూనిటీ మనకు పెరగాలంటే తెలుసుకున్న గుణపాఠం అది. విష రసాయనాలు లేని ఫుడ్ తీసుకోవాలంటే ఉన్న సోర్స్లో బెస్ట్ సోర్స్ వచ్చి మన ఇంట్లో మనం కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పండ్లు కానీ పెంచుకోవడం మన మన పరిధిలో. సో ఈ ఈ ఈ దారిలో చాలామంది నడుస్తూ అవకాశం ఉన్న మొత్తంలోనే కొన్ని కొన్ని కుండీలు కానీ కొన్ని టబ్బులు కానీ పెట్టుకొని కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని రకాల పండ్లు పెంచుకొని తమ ఆహారాన్ని తామే తింటున్నారు. ఇదే దారిలో నడుస్తున్నారు. హైదరాబాద్ ఉప్పల్ సమీపంలో బోడుప్పల్లో ఉన్న జ్యోతిర్మయ్య గారు, జ్యోతిర్మయ్య గారి దగ్గరకు వచ్చాము. వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం,
నమస్కారం అండి ప్రసాద్ గారు.
మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి మేడం. ఏం చేయాలి?
నేను ఫార్మసీ బ్యాక్గ్రౌండ్ అండి. మేము నేను ఎం ఫార్మ్ చదువుకున్నాను, అలాగే పిహెచ్డి కూడా చేస్తున్నాను. మా వారు ఫార్మసీలోనే నేను పార్ట్ టైం పిహెచ్డి చేస్తున్నాను.
పిహెచ్డీ ఫార్మసీలో చేశారు. ఓకే ఓకే.
నేను ఒక కాలేజ్లో అసోసియేట్ ప్రొఫెసర్ అండి. అలాగే మా వారు డాక్టరు, ఆయన రీసెర్చ్లో ఉన్నారు, క్లినికల్ ట్రయల్స్ అనమాట. సో డ్రగ్స్ మీద రీసెర్చ్ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలే అండి. ఒక బాబు సిక్స్త్ క్లాస్, అలాగే ఇంకో బాబు టెన్త్ క్లాస్ చదువుతున్నారు.
ఈ గార్డెన్ చేయాలని ఎందుకు వచ్చింది మేడం ఆలోచన మీకు?
అందరికీ వచ్చినట్టే మాకు కూడా లాక్డౌన్ టైంలో కొంచెం టైం దొరికింది. అంటే మొక్కలంటే ఆల్రెడీ ఇష్టం మాకు, అలాగే మాకు చేసుకోవాలంటే మనకు టైం కూడా కావాలి, ఇద్దరు జాబ్ చేస్తాం కాబట్టి. ఆ టైంలో నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట, ఇంటి నుంచి క్లాస్ చెప్పడం అవి ఉండింది కాబట్టి బాగా అంటే మన సంతోషంగా మొక్కలతో గడపడానికి మాకు టైం దొరికింది. సో ఆ టైంలోనే ఇక కరోనా మనకు తెలుసు కదా, ఎక్కడ చూసినా కూడా కూరగాయలు కొనాలన్నా ఏవి కొనాలన్నా వాటిని వాష్ చేయడం అని, ఏదో సోప్ వాటర్తో వాష్ చేయాలని ఇలా రకరకాలుగా మనము రోజు న్యూస్ చూసే వాళ్ళము. సరే ఇవన్నీ ఎందుకు, మనము చిన్నగా అట్లీస్ట్ లీఫీ వెజిటబుల్స్ మనం పెంచుకోవచ్చు కదా. ఇంత పెద్ద మనకు టెర్రస్ ఉంది, మనం ఓన్ హౌసే కదా, మనము ఓన్ బిల్డింగ్ అండి.
ఇది ఓన్ బిల్డింగ్ మేడం? ఇది ఎప్పుడు కట్టారు మేడం? ఇది
Two thousand fifteen
two thousand fifteen కట్టిన తర్వాత మరి మొక్కలు పెంచలేదు మేడం అప్పుడు స్టార్ట్?
టెర్రస్ మీద ఎలాంటి మొక్కలు మేము పెట్టలేదు.
ఓకే,
స్టార్టింగ్ లో జస్ట్ గోంగూర అవి నేను ఇంట్రెస్ట్ గా వేసాను, కానీ పురుగులు వచ్చాయండి.
ఓకే.
ఆ పురుగులకు మాకు ఫస్ట్ ఫస్ట్ అక్కడితో ఆగిపోయింది.
ఎప్పుడు బిల్డింగ్ కట్టినప్పుడు? ఓకే మేడం. ఓకే.
ఆ ఆగిపోయింది. మళ్ళీ మాకు two thousand twenty twenty వన్లో అప్పుడు స్టార్ట్ అయింది.
ఫస్ట్లో మీరు బిల్డింగ్ కట్టేటప్పుడు టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేద్దాం అనుకోలేదు. సో ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారు అప్పుడు ఏమైనా ఫస్ట్లో?
అనుకోలేదు, నార్మల్ నార్మల్ ఏమి తీసుకోలేదు. బిల్డర్ కట్టిన బిల్డింగ్ అండి ఇది. మేము ఓన్ గా మేమేం కన్స్ట్రక్షన్ చేసింది కూడా కాదు, నార్మల్ గా బిల్డర్ కట్టిందే.
ఓకే.
ఈ రూఫ్ టాప్ ఈ మేము
మరి మరి తర్వాత మీరు టెర్రస్ మీద మొక్కలు పెట్టాలని కూడా ఏమైనా స్టెప్స్ తీసుకున్నారు ఏమన్నా?
అప్పుడు మేము అందరిలాగే వీడియోస్ చూడడము, టెర్రస్ మీద ఏమైనా బరువు పెట్టచ్చా పెట్టకూడదా, లేదంటే ఏమైనా లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఇలాంటి వాటి కోసం చూసాము.
ఓకే.
కాకపోతే చిన్నగా మేము కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసాము. మేము ఎక్కువ ఖర్చు పెట్టలేదండి. కింద ఓన్లీ మనకు రెడ్ పెయింట్ దొరుకుతుంది కదా, మనము ఆ పెయింట్ హార్డ్లీ రెండు వేలు ఖర్చు అవుతుంది మనకు.
అంటే లీక్ కాకుండా ఏం స్టెప్స్ తీసుకోలేదా?
ఏమి వేయలేదు, మేము ఏం వేయలేదు, ఓన్లీ ఆ పెయింట్ వేస్తాం,
అంతే. ఇప్పుడు కట్టుబడి చేసేటప్పుడు మీరు మొక్కలు పెంచాలని ఐడియా లేదు, నార్మల్ కట్టుబడి చేసుకున్నారు.
నార్మల్దే
తర్వాత మీరు కరోనా తర్వాత మొక్కలు పెంచాలని కూడా ఓన్లీ పెయింట్ వేసుకున్నారు, అంతే లీక్ ప్రూఫ్గా ఏం చేసుకోలేదు.
పెయింట్ అయితే వేసాం, ఏమి చేయలేదు సార్, ఏమి ఇబ్బంది లేదు మాకు.
ఏమి ఇబ్బంది ఏం లేదు మేడం?
ఏంటంటే మనం చేయాల్సింది ఏంటంటే ఎక్కడ నీళ్లు నిలబడకుండా చూసుకుంటే చాలు,
ఓకే. వర్షం పడప్పుడు కానీ మీరు వాటరింగ్ ఇచ్చిన స్లోప్ ఉండాలి.
స్లోప్ ఉండాలి.
ఓకే.
అలాగే కంటైనర్ కింద మనం నీళ్ళు ఇట్లా జామ్ అయ్యేలాగా ఉండకుండా కొంచెం హైట్ లో కానీ టైల్స్ వేసి పెట్టుకోవడం కానీ, దాని కింద ఏదో ఒకటి మనం రెండు ఇటుకలు పెట్టి పెట్టడం కానీ, ఇది అయితే మేము కేర్ తీసుకున్నాం.
ఓకే. ఇప్పుడు మీ మీ గార్డెన్లో ఎలాంటి కంటైనర్స్, ఆకుకూరలకి ఎలాంటి కంటైనర్స్, పూల మొక్కలకి లేదా పండ్లకి ఎలాంటి కంటైనర్స్ వాడారు మేడం?
ముఖ్యంగా మనం ఆకుకూరలకైతే మనకు పెద్ద డెప్త్ కంటైనర్స్ అవసరం లేదు సార్. మనము చిన్నవి కూలర్ టబ్స్ సెలెక్ట్ చేసుకున్నాం మేము. నార్మల్గా మనకు బ్లాక్ టబ్స్ అన్ని హండ్రెడ్ రూపీస్లో దొరుకుతాయి. మేము తెచ్చుకున్న కూలర్ టబ్స్ కూడా ఈచ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది ఒక్కొక్కటి. సో ఒకేసారి మేము చాలా టబ్స్ అయితే తీసుకొచ్చుకున్నాం. మేము ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ టబ్స్ తెచ్చుకున్నామండి ఒకేసారి. అవి ఏంటంటే డెప్త్ తక్కువ ఉంటాయి, విడ్త్ ఎక్కువగా ఉంటాయి. ఇవి కూరగాయలకు బెస్ట్ గా ఉంటాయి అన్నమాట. అంటే మనం అందులో టమాటో, వంగ, బెండ, తర్వాత ఆకుకూరలు ఇవన్నీ బాగా పెంచుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి.
కూలర్ టబ్స్ వరకు వచ్చారు. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నారు మేడం.
ఆ త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాం.
ఎలా ఉన్నాయి? పర్లేదా దాని డ్యూరబిలిటీ? ఇంకా ఉంటాయి ప్లాస్టిక్ కాబట్టి మరి
అవి ప్లాస్టిక్ కాబట్టి అయితే దీంట్లో కూడా కొంత కేర్ తీసుకోవాలి మనము.
ఎట్లా?
మేము ఏం చేసామంటే మనము వాటిని కదిలించకూడదు.
ఓకే.
మనం కదిలించి మళ్ళీ ఇంకో చోటు నుంచి ఇంకో చోటుకి తీసుకెళ్ళాం అనుకోండి, అవి బ్రేక్ అవుతాయి.
ఎందుకంటే ఎండ పడుతుంటే వాన తడుస్తుంటే.
ఎండకు ఒక టూ ఇయర్స్ కంటే ఎక్కువ రావు.
ఓకే.
అందుకని మనం మేము ఏం చేసామంటే ఒక ఒక ప్లేస్ లో సెట్ చేసేసుకున్నాం వాటిని, కదిలించాము.
కదిలించరు వాటిని ఇక్కడ. ఓకే.
అందులో ఉన్న మట్టి తోడతాము, మళ్ళీ ఇంకా రీఫిల్ చేసుకుంటాం, కానీ దాన్ని కదిలించాము. కాబట్టి మాకు డ్యూరబిలిటీ ఉంది.
పాదులు అట్లా.
పాదులకైతే మాత్రం మేము ఏం చేసామంటే సిమెంట్ రింగులు, అంటే అన్ని బడ్జెట్ తక్కువలో తీసుకున్నాం మేము. పర్మనెంట్ పిట్స్కి వెళ్ళామన్నమాట. వాటిని ఏంటంటే రింగులు వేస్తారు కదండి, ఆ రింగులు
వరలు వరలు అంటారు.
సిమెంట్ వార్లు.
సిమెంట్వి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళే మాకు కింద అడుగు భాగాన ఒక బిల్లలాగా పోసిస్తా అన్నారు, పైన ఒక రింగ్ అన్నమాట.
ఓకే ఓకే
వాటి వల్ల ఏంటంటే మాకు ఒక ఒక్కొక్కటి ఒక త్రీ థౌసండే పడింది.
ఓకే
త్రీ థౌజండ్ అంటే మూడు చేయించుకున్నాము. ఒకటి సొరకాయలు వేసుకోవడానికి, ఒకటి బీరకాయలు వేసుకోవడానికి, లేదా ఇంకా ఏమైనా పొట్లకాయలు ఇలాంటివి వేసుకోవడానికి మనకు ఉంటది కదా అని. ఎందుకంటే ఎప్పుడు కూడా పాదులకి మనం ఒకటి రెండు విత్తనాలు వేస్తే ఎక్కువ కాయలు మనం తీసుకోలేము కాబట్టి కొంచెం పెద్ద కంటైనర్, కానీ డెప్త్ అవసరం లేదు పాదులకి, విడ్త్ బాగా ఉండాలి.
okay ఓకే ఓకే
అప్పుడు మనం ఒక ఐదారు విత్తనాలు వేసుకుంటే మీకు ఇంట్లో వాళ్ళకి సరిపడా ఒక కేజీ బీరకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు అనమాట. మొక్కల నుండి expect చేయొచ్చు.
okay ఓకే పాదులకి. పండ్ల మొక్కలకి మేడం?
పండ్ల మొక్కలకి మేము పర్మనెంట్ గా ఉండాలి అని ఆలోచించాము. ఎందుకంటే పం మనం పండ్ల మొక్కల్ని మార్చలేం కదండి మళ్ళీ మళ్ళీ, కాబట్టి మేము బాగా ఆలోచించి తీసుకున్నాము. కొంచెం తక్కువ కాస్ట్లో అంటే మాకు ఆ బ్లూ కలర్ డ్రమ్ములు అయితే మాకు బెస్ట్ అనిపించింది. అవి టూ హండ్రెడ్ లీటర్స్ లో మనకు రెండు భాగాలు చేసుకోవచ్చు.
టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ములు. ఓకే, మూతతో తీసుకున్నారు, లిడ్తో తీసుకున్నారు.
ఆ మూతతో తీసుకున్నాం తీసుకున్నాం కదా, సో మనకు రెండు భాగాలు చేసుకుంటే రెండు మొక్కలు పెట్టచ్చు.
ఓకే ఓకే
సో అవి బాగా సఫిషియంట్, అవి ఇంకా సరిపోయింది. అంతకంటే పెద్ద కంటైనర్ కి అవసరం లేదు పండ్ల మొక్కలకి. బాగా హైట్ అయితే పెంచమండి, మొక్కని బాగా పెంచాం, కానీ మొక్క ఏజ్ ని పెంచుకుంటాం. అంటే మొక్కని బాగా ఆకులు బాగా వచ్చి బాగా ఎక్కువగా పెంచితే ఏమైతుందంటే మనము కంటైనర్ లో పెంచుకుంటున్నాం కదండి, మనం ఇచ్చే ఫుడ్ అంతా మొక్క ఏం చేస్తుందంటే ఆకులు పెరగడానికి, బ్రాంచెస్ ఎక్కువ రావడానికి, వీటికి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఫ్రూట్స్ సరిగ్గా తీసుకోలేకపోయాం స్టార్టింగ్ లో. మొక్క పెరిగే కొద్దీ కొంచెం బ్రాంచెస్ వచ్చే కొద్దీ మేము బ్రాంచెస్ ని మొత్తం కట్ చేయకూడదు, టిప్స్ దగ్గర కట్ చేస్తూ ఉంటాం అనమాట. దానివల్ల మాకు ఏమిటంటే కొంచెం మొక్క గుబురుగా పెరిగి పండ్లు బాగా తీసుకోవడానికి మాకు ఇది బాగా యూజ్ అయింది. అది బాగా అట్లా మేము పండ్ల మొక్కలు పెంచుతున్నాం సార్.
ఓకే. సాయిల్ మిక్స్ ఎలా చేస్తారు మేడం? సాయిల్
మేము సాయిల్ మిక్స్ అంటూ స్పెషల్గా ఏం లేదండి. మొదటిసారి కలుపుకున్నప్పుడు అయితే మేము అన్ని నార్మల్గా కోకోపీట్, వర్మీ కంపోస్ట్, అలాగే మట్టి, ఈ మూడు ఈక్వల్ పోర్షన్స్లో ఎర్ర మట్టి తీసుకున్నామండి.
మట్టి అంటే ఇది ఎర్ర మట్టి నల్ల మట్టి వాడు ఎంత ఎంత తీసుకున్నారు మేడం?
ఎర్ర మట్టి ఇంకా మేము మనము అన్ని కంటైనర్స్కి కలిపి నింపుకోవడానికి మేము పోర్షన్స్ మాత్రం కలుపుకునేటప్పుడు ఈక్వల్గా తీసుకుంటాం. ఒక గంప మనం మట్టి తీసుకుంటే ఇంకో గంప vermi compost, Cocopeat ఒక గంప, ఇట్లా తీసుకొని అట్లా కలుపుకున్నాము.
Okay, vermi compost, cocopeat. ఓకే.
కాకపోతే ఫస్ట్ ఫస్ట్ టైం నింపినప్పుడు కొంచెం చిన్న చిన్న మన ట్రాలీలు వస్తాయి కదా, అంత ఎక్కువ పోర్షన్లో కలుపుకున్నాము. కలుపుకొని వాటిని అన్నిట్లో నింపుకున్నాము. ఇంకా మళ్ళీ మనం ఎప్పుడైనా ఒకసారి మొక్కలు తీసేసేటప్పుడు మనము కొంచెం మళ్ళీ కొత్త మట్టి కూడా మళ్ళీ కలిపింది కూడా దాంట్లో కొద్దిగా కలుపుతాం. ఇలాగే మేము మనం ఎప్పుడైతే ఎట్లా చెప్పామో అదే మెథడ్లో దాన్ని కూడా కొంచెం కలిపి అప్పుడు మళ్ళీ కొత్త మొక్కలు పెడతాం దాంట్లో.
రెగ్యులర్గా మన బలానికి సాయిల్ అప్లికేషన్ ఏం చేస్తుంటారు రెగ్యులర్గా మీరు?
రెగ్యులర్ గా మేము సాయిల్ అంటే మేము వీక్లీ వీక్లీ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటాము.
ఏమి ఇస్తారు మేడం ఫెర్టిలైజరు?
ముఖ్యంగా నేను ఎక్కువగా అయితే నేను అరటి పళ్ళతో బెల్లంతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ని నేను ఎక్కువగా మొక్కలకి దాంట్లో మనము చాలా సింపుల్ అండి, ఇది మనకు బాగా అందరికీ యూజ్ అవుతుంది, మనకు బాగా అవైలబుల్ గా ఉంటాయి.
చెప్ప ఎలా తయారు చేస్తారు చెప్పండి.
అరటి పళ్ళు మనకు సంవత్సరం అంతా అవైలబుల్ గా ఉంటాయి. కొంచెం బాగా మాగినవి కొంతమంది మళ్ళీ అరటి పండ్లు మనకే లేదు మొక్కలకి ఇవ్వాలని కూడా అంటూ ఉంటారు.
ఓకే ఓకే ఓకే.
సో అందుకని చెప్తున్నాను, మనం తినేవి అవసరం లేదండి, కుళ్ళిపోయినవి తీసుకోండి.
కుళ్ళిపోయినైనా సరిపోదా? ఓకే, బాగా మగ్గిపోయినాయి పడేసారు.
అవే మనకు బాగా యూజ్ అవుతుంది.
చెప్పండి.
మంచి అరటిపళ్ళతో మనకి ఫెర్టిలైజర్ బాగా తయారవ్వదు, కుళ్ళిపోయినవే మనకు అవసరం.
ఓకే, చెప్ప.
సో మనము వాళ్ళ దగ్గర అడిగితే చాలా తక్కువ కాస్ట్కి ఇస్తారు కాబట్టి అవి తెచ్చుకోండి. ఒక పన్నెండు అరటి పళ్ళకు ఒక కిలో బెల్లం తీసుకోండి. బెల్లం కొంచెం పౌడర్ లాగా చేసుకొని అరటి పళ్ళు బాగా చేయితో
పన్నెండు అంటే మేడం ఒక సైజులు చాలా ఉన్నాయి కదా, చిన్నవి పెద్ద ఉన్నాయి కాబట్టి పన్నెండు సుమారు కిలో ఉంటాయి అరటి పండ్లు మీరు చెప్ప.
కిలో అరటిపళ్ళు ఈక్వల్ పోర్షన్స్, కిలో అరటిపళ్ళు కిలో బెల్లం తీసుకొని చక్కగా వాటిని కలుపుకొని, అంటే చేయితోటే బాగా మిక్స్ స్మూత్ పేస్ట్ లాగా చేసేయాలి.
ఓకే, చెప్పండి.
చేసి ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో మనం అందులో స్టోర్ చేసుకొని ఏదైనా ఒక క్లాత్ కప్పి పెట్టాలి, ఎందుకంటే దానికి ఏరేషన్ జరగాలి. మనము డైలీ ఒక ప్లాస్టిక్ స్పూన్ కానీ ఏదైనా ఒక చిన్న కర్ర సాయంతో దాన్ని మనము క్లాక్ వైజ్ డైరెక్షన్ లో మనం మిక్స్ చేస్తుంటాం.
ఓన్లీ అరటి పండ్లు బెల్లం అంతే, నీళ్ళు కానీ ఏం కలపనక్కర్లా?
ఇంకే నీళ్ళు అస్సలు కలపొద్దండి, పురుగులు వచ్చేస్తాయి, ఏం అవసరం లేదు.
ఏం అక్కర్లా, ఓన్లీ అరటి పండు బెల్లం.
ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ఇది.
ఓకే,
సో చక్కగా ఫెర్మెంటేషన్ అవుతుందండి, మనకు పది పదిహేను రోజుల్లో తయారైపోతుంది.
దాన్ని ఏం చేయాలి మేడం?
మనము దాన్ని ఇంత గుప్పెడు తీసుకుని మనం మంచి ఒక బకెట్ నీళ్ళల్లో మిక్స్ చేసేసుకొని ఫిల్టర్ చేసుకొని మీరు మొక్కలకి స్ప్రే చేసి చూడండి. మీరు ఇంతన్న మొక్కలు మీరు మళ్ళీ వారం తర్వాత మీరు ఫోటో తీసుకొని చూడండి, ఇంత పెద్దగా అవుతాయండి కూరగాయ మొక్కలు.
స్ప్రేకి సాయిల్ అప్లికేషన్ కూడా పనికొస్తుంది మేడం అది?
ఆ సాయిలో కూడా పోసుకోవచ్చు మనం చక్కగా. అందులో రిచ్ ఎన్పికే ఉంటది మొక్కకు కావాల్సింది. ఇది బెస్ట్ మెథడ్ అనమాట. దాంతో పాటు ఇంకా మనకు ఆవులు ఉంటే కనుక దేశీ ఆవు ఎక్కడైనా మీకు నియర్ బై ఉంటే మీరు ఆవు పేడ, ఆవు మూత్రము ఈ అన్నిటితోటి కూడా మీరు జీవామృతం కూడా చక్కగా తయారు చేసుకోవచ్చు. పెస్ట్ కంట్రోల్ కు కూడా పనికి వస్తుంది మనకు.
జీవామృతం. మీరు మీ గార్డెన్లో మీరు ఏమేమి సాయిల్ అప్లికేషన్ చేయాలి? అది అరటి పండ్లో చెప్పారు, ఇంకా వేరే ఏం చేస్తుంటారు సాయిల్ అప్లికేషన్?
మేము వాటితో పాటు మేము పల్లీ కేక్, తర్వాత నువ్వుల కేకు, కొబ్బరి, మనకు కోకోనట్ లో ఏంటంటే మనకు పొటాషియం రిచ్ గా ఉంటది.
ఓకే, ఓకే,
సో ఇలా నాలుగైదు రకాల కేక్స్ తీసుకొని వచ్చి వాటిని మనము అవి కూడా ఏదైనా ఫెర్మెంటేషన్ చేశాకే మనం మొక్కలకి ఇస్తాం, నానబెట్టేస్తాం సార్.
అవి తీసుకొచ్చి వాటర్లో కలుపు ఎన్ని రోజులు నానబెడతారు మేడం?
ఒక్కరోజే నైట్ నానబెట్టి మార్నింగ్ మనము మళ్ళీ డైల్యూట్ చేసుకొని మొక్క మొదట్లో పోస్తాం, అవి స్ప్రే చేయము.
అంతే. ఓకే,
మొక్క బాగా బలం వస్తుంది. అది నాకు జిట్టా బాలరెడ్డి గారు చెప్పారు.
ఓకే
ఆ నేను అడిగాను అప్పుడు, కాయలు వస్తున్నాయండి పోతున్నాయంటే చెప్తారు. అప్పటి నుంచి నేను అది ఫాలో అవుతున్నాను.
మేడం, ఈ డై డిఆయిల్డ్ కేక్స్, అరటిపండు బెల్లం ద్రావణం కాకుండా ఇంకేమైనా సాయిల్ అప్లికేషన్ ఇస్తుంటారు?
సాయిల్ అప్లికేషన్ లో మేము ఎక్కువగా అయితే ఆవుకు సంబంధించిన అంటే మేము జీవామృతం ఒకటి తయారు చేసుకుంటాము, పంచగవ్య కూడా చేస్తామండి, రెగ్యులర్ గా చేస్తాం. రెగ్యులర్ గా
ఇప్పుడు మరి ఈ పేడ మూత్రం ఎక్కడ కలెక్ట్ చేసుకుంటారు మేడం?
మేము ఒక గోశాలకు వెళ్తామండి, అది మేడ్చల్ దగ్గర ఉంది, చాలా లాంగే, కాకపోతే మా వారికి ఆఫీస్కి దగ్గరగా ఉంటది కాబట్టి మేము అక్కడ నుంచి కలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటాము.
ఓకే,
ఒకటేసారి ఆవు మూత్రం అయితే ఒక మేము క్యాన్ లో తెచ్చుకుంటాం అండి, ఒక ట్వంటీ థర్టీ లీటర్స్ అట్లా తెచ్చుకుంటాము. తెచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాం. పేడ మాత్రం మేము తయారు చేసుకునేటప్పుడు మాత్రం ఫ్రెష్ గా తెచ్చుకుంటాం.
మళ్ళీ అంటే మీ వారి దగ్గర కాబట్టి తీసుకురావడానికి ఛాన్స్ ఉంటుంది.
తీసుకురావడానికి ఛాన్స్ ఉంది, ఆయనకు దగ్గర కాబట్టి తీసుకొస్తారు.
ఓకే, ఇవంతే ఇంకేమైనా అప్లై చేస్తారు మేడం సాయిల్ అప్లికేషన్?
ఇంకా అంతే సార్, మేము ఏమీ ఇవ్వం మొక్కలకి.
ఓకే, ఇవి కాకుండా ఓకే స్ప్రేయింగ్ మన చీడపీడల నివారణకి ఏం వాడుతున్నారు మేడం మీరు?
స్ప్రేలు అంటే మేము నిజంగా చెప్పాలంటే మా గార్డెన్లో పురుగులు అయితే మాకు అంటే చుట్టుపక్కల అంత ఏం లేదు కాబట్టి మాకు అంత పురుగుల సమస్య ఎక్కువ లేదు, చూడలేదు. మొదట్లో మొదలు పెట్టినప్పుడు స్టార్టింగ్లో బాగా వచ్చాయి. వర్షాకాలంలో మేము చూస్తాము.
ఓకే
మాకు ఎక్కువగా ఏం చేస్తామంటే అవి వచ్చినప్పుడు సాయంత్రం పూట సిక్స్ సెవెన్ ఆ టైంలో వస్తాం, లైట్ ఆఫ్ చేసి.
ఓకే
అప్పుడు ఆ టార్చ్ లైట్ మనము ఏదైనా ఫోన్ సాయంతో చూస్తే పురుగులన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఓకే ఓకే
అవి అవి వెంటనే ఏరేస్తారు. మా నేను నాకంటే మా సార్ బాగా చేస్తారు, అవి చంపేస్తారండి అవి.
okay
అట్లా దానివల్ల చాలా వరకు పోతాయి. ఒకవేళ ఈ పేను బంకాయ వస్తే మాత్రం వాటర్ వచ్చిన వాటర్ కొట్టేటప్పుడే వాటి మీద కూడా మేము స్ప్రే కొట్టేస్తాం ఫోర్స్గా. కొడితే పోతాయి అవి. రెండు మూడు రోజులు కొట్టాలి, ఒక రోజు కొట్టేసి మనం అయిపోయింది అనుకోకూడదు, కొట్టేయాలి. ఇంకెక్కడైనా కనిపిస్తే మనము ఆ కొమ్మ వరకు అక్కడికి కట్ చేసి తీసేస్తాం.
మేడం పెస్ట్ కంట్రోల్కి వేరే నీమాయిల్ లాంటివి కానీ అట్లాంటివి ఏం ఉపయోగించట్లే మీరైతే?
ఏమీ లేదు సార్, నీమ్ ఆయిల్ అసలు నేను యూజే చేయను.
Okay,
You neem oil starting లో చేసాం కానీ మేము ఎంచుకున్న మెథడ్ ఏంటంటే వచ్చినా వచ్చినట్టు ఏరేస్తాం.
వేరే ఓకే
మన చెయ్యే మన ఆయుధం.
ఓకే మీరు మీ వారు కూడా స్పెండ్ చేస్తారు గార్డెన్?
తప్పకుండా మనం ఒక్కళ్ళం చేయలేమండి, ఇంట్లో అందరూ మనకు సహకరిస్తేనే పిల్లలు కూడా చేస్తారు.
పిల్లల మేడం? Okay good. ఎంత టైం స్పెండ్ చేస్తారు మేడం? డైలీనా, వీక్లీ వన్స్, ట్వైస్ అట్లా?
మేము డైలీ ఏంటంటే పొద్దున ఇప్పుడు సీజన్ బట్టి కదండి, మనకి వర్షాకాలం వాటర్ కొట్టే పని అయితే అంత తక్కువగా ఉంటది. ఈ వింటర్ సీజన్ లో సమ్మర్ సమ్మర్ లో రెండు సార్లు మార్నింగ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇస్తాము. ఈ సీజన్ లో మనం వింటర్ లో మనము మార్నింగ్ ఒక టైం ఇస్తాము, చా అంతే, వాటర్ ఒక్కటే ఇస్తాము. వీక్లీ వన్స్ మాత్రం ఖచ్చితంగా మనము ఆదివారం మాకు సెలవు దొరికిన రోజు, అది ఇంకా టైం అంటూ మాకు తెలియదండి, పొద్దున వచ్చేస్తాము, అది అలా అలా రెండో కావచ్చు, మూడు గంటలు నాలుగు గంటలు వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వెళ్తాము. ఇంకా ఆ రోజు అన్ని చూడాలి, ప్రతి మొక్కని మనం అబ్జర్వేషన్ చేయాలి ఆ రోజు ఖచ్చితంగా.
వీక్లీ వన్స్. సో ఏదన్నా సరే చీడపీడ కనిపిస్తే తీసేస్తారు చేతితో సరిపోయి.
చీడపీడలకు మాత్రం ఈవినింగ్ టైమే డైలీ విజిట్ చేస్తామండి మేము. ఎందుకంటే వాటర్ కొట్టేటప్పుడు ప్రతి మొక్క మనం మనమే వాటర్ కొట్టుకోవాలి, పనోళ్ళని నమ్ముకోకూడదు. పనోళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో కొట్టేసి వెళ్ళిపోతారు, మనమే వాటర్ కొడతాం కాబట్టి ప్రతి మొక్క ఎలా ఉందో ప్రతిరోజు మనకు కనిపిస్తుంది.
ఓకే,
సో దాన్ని బట్టి మనం ఈవినింగ్ పాలినేషన్ చేస్తామండి మొక్కలకి. మనం
పాలినేషన్ ఏ మొక్కలు చేస్తారు చెప్పండి?
పాదులకు చేస్తాం, బీర, సొర, వీటికి కంపల్సరీ మేము పాలినేషన్ చేస్తాం.
ఓకే,
వాటి కోసం అవి పోగొట్టుకోవద్దు కాబట్టి హ్యాండ్ పాలినేషన్ చేస్తూ ఉంటాము.
మేల్ ఫ్లవర్ తీసుకొని ఫీమేల్ టచ్ చేస్తారు.
ఫీమేల్ ఫ్లవర్ చేస్తాం చేస్తాం
ఓకే, అది సక్సెస్ అయిందా మేడం? సో వస్తుందా?
చాలా సక్సెస్ అవుతుంది అది.
అంటే పాలినేషన్ అంతకుముందు తెలియదా మీకు? అంటే ఫస్ట్ నుంచి చేస్తున్నారా పాలినేషన్, తర్వాత తెలిసిందా మేడం?
ఫస్ట్ నుంచి తెలుసు కానీ ఒక్కొక్కసారి కేర్లెస్ గా మనము వదిలేయడము, అవే అవుతాయిలే అనుకోవడం వల్ల ఏమైతాయి అంటే కొన్ని అయ్యేవి, కొన్ని చీమలు అవో ఇవో చేస్తాయి, కొన్ని పోయేవి. సో అట్లా పోగొట్టుకోకుండా
మీరు హ్యాండ్ పాలినేషన్ చేసిన తర్వాత చేయక ముందుకు ఎంత తేడా వచ్చింది మేడం?
చేసిన తర్వాత చాలా ఎక్కువ కాయలు తీసుకున్నాం. కొన్ని మాత్రమే పోతున్నాయి, ఆ పోయేవి కూడా మొక్కకు బలం సరిపోకపోవడం వల్ల అవి కొన్ని రాలిపోవడము, మురిగిపోవడం అట్లా అవుతున్నాయి. కానీ మనం చేసినవన్నీ కూడా పాలినేషన్ చేస్తే ఖచ్చితంగా అది కాయగా మారుతుంది.
ఏ ఏ పాదులు చేశారు మేడం పాలినేషన్ మీరు?
పాలినేషన్ ఎక్కువగా బీరా సొరకు చేస్తాం.
అంతే, పొట్లకి అవసరం పడలేదా?
పొట్లకాయకు అవసరం పడలేదు, ఆహా అవే వస్తున్నాయి.
అవసరం పడలేదు. ఓన్లీ వీరా సొర.
బీరా సొర, కాకర వీటన్నిటికి అవసరం లేదు, అవే వస్తాయి.
అంటే ఈ బటర్ఫ్లైస్ కానీ ఏమి లేకపోవటం వల్ల అంటారా? అంటే
వస్తాయి సార్. మాకు మార్నింగ్ లేవగానే పిచ్చుకలు, బటర్ఫ్లైస్ చాలా వస్తాయి.
ఓకే
చాలా మాకు గార్డెన్ మొత్తం కలకలగా ఉంటది. మళ్ళీ సాయంత్రం కూడా వస్తాయి. అవే ఎక్కువగా చేస్తాయి మనం అనుకుంటాం కానీ కీటకాలు ఎక్కువగా ఉండాలి, ఉంటేనే మనకి యూజ్ బాగా.
ఓకే. ఇంకా ఈ త్రీ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఏమి మెళకువలు తెలుసుకున్నారు మేడం ఇంటి పంటలో?
త్రీ ఫోర్ ఇయర్స్ లో ఇంటి పంటలో మేము రకరకాల చేంజెస్ చేసామండి గార్డెన్ లో. మొదలు పెట్టినప్పుడు మనము మొదలు పెట్టినప్పుడు కొన్ని కుండీలతోటే మొదలు పెట్టాము. కంటైనర్ సైజెస్ దగ్గర నుంచి మనము వాటికి ఎలా అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఈ పురుగుల నుంచి కొంత లెసన్ నేర్చుకున్నాము. అంటే ఎట్లా వాటిని మనము నిర్మూలించుకోవచ్చు మనము నార్మల్ మెథడ్ లో, అంటే మనం ఎలాంటివి ఏవి స్ప్రే చేయకుండా కూడా మొక్కల్ని కాపాడుకోవచ్చు.
ఓకే,
అలాగే ఈ ముఖ్యంగా ఈ పండు ఈగ బారి నుంచి ఈ బీరా సొర చాలా ప్రాబ్లం ఉంటది గార్డెన్ లో.
దాన్ని ఎట్లా అవాయిడ్ చేసుకున్నారు మేడం?
దానికి కూడా మేము చాలా ట్రై చేసాము. ఏవో బిస్కెట్స్ దొరుకుతాయని, డ్రమ్ములని అవి తీసుకొచ్చామండి, అవి కూడా పెట్టాము. కానీ ఇంకా ఫైనల్ గా మాకు దొరికిన మెథడ్ ఏంటంటే మేము అమెజాన్ లో నెట్ బ్యాగ్స్ కొనుక్కున్నాము. అవి చాలా రెండు వందల యాభై రూపాయలకు పది వచ్చాయి. అవి బాగా యూజ్ అయ్యాయి.
ఏం చేస్తారు వాటిని? బీరకాయ కట్
బీరకాయ మనము పాలినేషన్ అయ్యాక రెండు మూడు రోజులకి అది మనకు కాయగా మారుతుందా లేదా తెలుస్తుంది.
దాన్ని కట్టేస్తారా?
దానికి మనం వేసి జిప్ వేసేస్తాం అంతే.
ఓకే ఓకే.
అది ఇంకా మంచిగా దానికి ఇంకా ఏది కుట్టట్లేదు, హెల్దీగా
కుట్ట మీరు దాన్ని మూసేసి అట్ట కుట్టదులే కానీ మేడం.
కాబట్టి మనం భద్రంగా వచ్చేస్తుంది అది.
సొరకాయ కూడా పెట్టారా మేడం? అది కాకరకాయకి?
ఆ సొరకాయ కూడా పెట్ట కాకరి కాకరికి పెట్టమండి, ఓన్లీ బీరా సొర.
ఓకే ఓకే. కా పొట్లకాయ ఇబ్బంది లేదు, కాకరకాయని కూడా కుట్టుతుంది మేడం పండుగ అవలేదా?
పొట్లకాయ కూడా ఏం ప్రాబ్లం రాలేదు. ఆ వాటికి వేయలేమండి, చాలా వస్తాయి కదా, చిన్నగా ఉంటాయి, అందుకే పెట్టలేదు.
ఈ పండుగ ట్రాప్స్ ఏం పెట్టలేదు మేడం, ట్రై చేయలేదా?
ఇంకా ఇవి పెట్టినప్పటి నుంచి మాకు ఆ పండు ఈగతో ప్రాబ్లం పోయింది, ఇంకా లేదు.
ఇప్పుడు ఈ ఈ మెళకువలు చెప్పారు కదా మీరు, ఎట్లా నేర్చుకున్నారు? ఎవరి ద్వారా తెలుసుకున్నారు? మీ సొంతగా యూట్యూబ్ చూసుకున్నారా లేకపోతే తెలిసింది మేడం?
నేను middethota మొదలు పెట్టే ముందు మిద్దె తోటలో ఇలా మొక్కలు పెంచుకోవచ్చు అని నాకు అంత ఐడియా అయితే లేదండి. నిజంగా అంటే నాకు మొక్కలు పెంచుకోవాలని ఉంది కానీ మిద్దె తోట మీద ఇంత చక్కగా మనం కూరగాయలు పండించుకోవచ్చు అనేది అయితే తెలియదు. నేను అప్పుడు నేను టూ థౌజండ్ ట్వంటీలో మాత్రం నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎక్కువగా రఘోత్తమ రెడ్డి గారు నాకు ఇన్స్పిరేషన్ అనమాట. ఆయన చాలా చక్కగా వివరించడము, వాళ్ళ మిద్దె తోటనే ఒక మోడల్ లాగా దాన్ని డిజైన్ చేసి కంటైనర్స్ దగ్గర నుంచి సాయిల్ మిక్సింగ్ వరకు, అలాగే మనకు అంటే ఒక్కొక్క మొక్కను వివరించేవాళ్ళు. అంటే పాలకూర ఎలా పెంచుకోవాలి, ఇంత ఓపికగా కొత్తిమీర ఎలా పెంచుకోవాలి, ఈవెన్ నేను పపాయ మొక్క ఎలా పెంచుకోవాలన్నా కూడా అందులో చూశాను. అంటే అంత చక్కగా ఒక్కొక్క దాని గురించి ఎపిసోడ్స్ లాగా వివరణ ఇస్తూ ఏమీ తెలియని వాళ్ళు కూడా ఈజీగా దాన్ని తీసుకొని అడాప్ట్ చేసుకునేలాగా, అంటే మోటివేషన్ కూడా ఉండాలండి మనకి. ఆ మోటివేషన్ కూడా సార్ చాలా చక్కగా ఇస్తారు. గార్డెనింగ్ లో మిద్దె తోట గురించి ఎలా మనం మొదలు పెట్టుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనేది నాకు చాలా బాగా ఉపయోగపడింది.
ఓకే, ఆ స్ఫూర్తితో మీరేమైనా స్ఫూర్తి అవుతున్నారా ఎవరికన్నా?
నేను సరే కొంతమందికి షేర్ చేద్దాము అని అప్పుడు టైం ఉండింది, లాక్డౌన్ లో స్టార్ట్ చేశాను. ఇంకా మొదలు పెట్టాం కాబట్టి ముందుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దాన్ని వీడియోస్ తీస్తూ పోస్ట్ చేస్తున్నాను సార్ నేను. వాళ్ళు చెప్పింది కూడా నాకు యూజ్ అవుతుంది, అది తెలుసుకొని కూడా నేను వేరే వాళ్ళు ఎవరైనా అలాంటి సందర్భం వచ్చినప్పుడు వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటాను.
ఓకే, మీరు బిజీ ఉండి భార్యాభర్తలు ఇద్దరు చాలా బిజీగా ఉండి కూడా మంచి టైం స్పెండ్ చేస్తున్నారు.
అవును సార్.
ఈ ఈ స్పెండ్ చేసిన టైంని కాంపన్సేట్ చేయడానికి మీరేం పొందుతున్నారు దీని నుంచి?
మేము ఎంత హ్యాపీనెస్ని పొందామంటే, మేము ముఖ్యంగా ఈ టీవీకి, ఈ ఫోన్లకి, వీటన్నిటికీ టైం మనం స్పెండ్ చేయమండి. మనం గార్డెన్లోకి వచ్చామంటే మనం ఒక మొక్క దగ్గర నుంచి మొదలు పెడితే మనకు తెలియకుండానే టైం అంతా గడిచిపోతూ ఉంటుంది. సో అట్లా మనం మొక్కలతో ఎక్కువ స్పెండ్ చేయడం వల్ల మంచి ఆక్సిజన్ కూడా తీసుకుంటాము. అండ్ వాటితో మనకు ఆనందం పొందుతున్నాం కాబట్టి మనము ఎప్పుడు కూడా చాలా ఎనర్జెటిక్ గా అనిపిస్తుంది.
మీరు స్టార్ట్ చేసిందే మంచి ఆహారాన్ని తీసుకోవడానికి.
అవును సార్.
ఎంతవరకు ఆహారాన్ని పొందుతున్నారు మిద్దె తోట ద్వారా మీరు?
మేము మిద్దె తోట ద్వారా ముఖ్యంగా మేము కరెక్ట్ గా ప్లాన్ చేసుకుంటాము. మనకు ఎప్పుడు కూడా కూరగాయ మొక్కలు నలభై ఐదు రోజుల నుంచి ముప్పై నలభై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది క్రాప్ అనేది. అక్కడ నుంచి మనకు ఒక తొంభై రోజులు అంటే మూడు నెలల వరకు హార్డ్లీ మనకు కూరగాయలు ఇస్తాయండి. అవి అయిపోయే లోపల మిడిల్ ఆఫ్ the ఉండంగానే మేము ప్లాన్ చేసుకుంటాం, అట్లా మళ్ళీ పెట్టేస్తాం. సో ఎక్కువగా మేము తీసుకునే కూరగాయలే మేము పండించుకుంటాము. అన్నెసెసరీగా ఎక్కువ టైం స్పెండ్ చేసి అవన్నీ చేయడానికి టైం బట్టి మనం పోవాలి. సో మేము తినే కూరగాయలు బెండ, బీర, సొరకాయ, తర్వాత టమాటో, పచ్చిమిర్చి, తర్వాత ఆకుకూరలు, అలాగే కొన్ని పండ్ల మొక్కలు మాకు కావాల్సినవి అలాంటివి మేము పెట్టుకున్నాం కాబట్టి మాకు కొంచెం ఈజీగానే ఉంది.
అంటే మామూలుగా మా వీక్లీ ఎన్ని రోజులు మీరు బయట మార్కెట్లో కొనకుండా, ఓకే పండ్ల గురించి పక్కన పెట్టండి, ఆకుకూరలు కూరగాయల వరకు ఎన్ని రోజులు మీరు మీ మీ మిద్దె తోట నుంచి తీసుకోగలుగుతున్నారు?
మేము బయట నుంచి అంటే మేము వెల్లుల్లి కొంటామండి, ఆ తర్వాత ఉల్లి ఉల్లిగడ్డలు ఆనియన్స్ తీసుకుంటాము.
ఓకే
రేర్లీ టమాటాలు ఎప్పుడైనా మనకు సీజన్ బట్టి ఒక్కొక్కసారి మనకు ఉంటే అప్పుడు తెచ్చుకుంటాం తప్ప మిగతా టైం అంతా మేము ఏం చేస్తామంటే మాకు వచ్చింది మేము తింటాం కాబట్టి మాకు ఆ ప్రాబ్లం రావట్లేదు.
ఓకే, తగ్గినా పెరిగినా దాన్ని కాంప్రమైజ్ అవుతారు.
మన గార్డెన్లో ఉన్నవి మేము వండుకుంటాం,
ఓకే ఓకే ఇప్పుడు డైలీ బీరకాయలు వచ్చిన రెండు రోజులు బీరకాయలు తినేస్తారు, అది అంతే.
తినేస్తాం. మేము బీరకాయ పచ్చడి చేసుకుంటాం, బీరకాయ కర్రీ చేస్తాం.
అంతేగాని నిన్న బీరకాయ తిన్నా వాళ్ళ బీరకాయ తిన్నా అనుకోరు.
అట్లా ఉండదు సార్ మాకు. ఆ ఫ్రెష్గా మనకు ఆ ఫీల్ ఉండదు.
అది అది నేను అడుగుతున్నాను మేడం. అయితే సో మీ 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 మిద్దె తోట నుంచే దాదాపుగా మీరు ninety ninety percent okay vegetable leafy కానీ తీసుకుంటారు.
అట్లా తీసుకుంటాం. మాకు అవైలబుల్ ఉన్నవి మేము తీసుకొని తింటా ఉంటాం,
ఇప్పుడు పాలకూర వచ్చింది, వారం రోజులు పాలకూర తినేస్తారు.
తినేస్తాం.
అంతే తప్ప పాలకూర వారం రోజులు తినడం ఏదో బోరు కొట్టింది
పాలకు అట్లే ఉండదు.
లేదు, అట్లా ఉండదు, తినేస్తాం.
ఓకే, కరోనాకి ముందు బయట దొరికే ఆకుకూరలు కూరగాయలు తిన్నారు ఫ్యామిలీ మొత్తం.
అవును
కరోనా తర్వాత మీరు చెప్పిన దాన్ని బట్టి నైంటీ పర్సెంట్ ఇవే తింటున్నారు కాబట్టి ఫైనాన్షియల్గా ఎంతమంది పక్కన పెట్టేసేద్దాము.
అవును.
వేరే బెనిఫిట్స్ ఏం కనిపించింది మేడం? పిల్లల్లో ఏమన్నా యాక్టివ్ అట్లా ఏం కనిపించినాయి మేడం?
ఆ, మేము ఆ, ఇది ఈ మొక్కలు పెట్టిన తర్వాత అప్పుడు మా పిల్లలు చాలా చిన్న పిల్లలండి.
మీ మీలో కానీ ఏమన్నా యాక్టివ్గా అట్లా ఏమైనా కనిపించినవా? ఓకే,
నేను ఈ గార్డెన్ పెట్టినప్పుడు ఆ, పెద్ద బాబు ఫిఫ్త్ క్లాస్ ఉండే, చిన్న బాబు ఇంకా చిన్న బాబు ఫస్ట్ క్లాస్ ఉండే. కానీ ఆ పిల్లలు కూడా మాతో స్పెండ్ చేయడం వల్ల, మొక్కల్లో తిరగటం వల్ల వాళ్ళకు చెప్పాలంటే సబ్జెక్ట్ కూడా ఈజీ అయిపోయింది. అంటే ప్రతిదీ చాలా మంది పిల్లలకి మొక్కలు తెలియదండి, వా- మనం చాలా ప్యాంపరింగ్ చేసి పెంచుతుంటాం పిల్లల్ని. సో ఇట్లా గార్డెనింగ్ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగించి మనం కొంచెం ఎంగేజ్ చేయగలిగితే కనుక వాళ్ళ ఇన్నోవేటివ్ థాట్స్ కూడా బయటకు వస్తాయి. మా పిల్లలు అయితే ఏదైనా చిన్న పురుగు కనిపించినా కూడా అది ఏ జాతికి చెందింది ఏంటి అన్నది దాన్ని గూగుల్లో మొత్తం సెర్చ్ చేయడము, ఫొటోస్ తీయడము, దాని ద్వారా కూడా చాలా వరకు సబ్జెక్ట్ నేర్చుకున్నారు. మంచి తెలివితేటలు రావాలి, యాక్టివ్గా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలి. మొబైల్స్ పట్టుకొని ఎప్పుడు వాళ్ళు డ్రౌజీగా కూర్చున్న చోటే ఉంటే బ్రెయిన్ మనం ఎంత పెడతా ఉంటే అంత యాక్టివ్గా ఉంటది, ఎక్కువ థాట్స్ వస్తాయి పిల్లలకి. ఎంప్లాయ్
భార్య భర్తలు ఇద్దరు చాలా బిజీగా ఉండి కూడా మీ టైం స్పెండ్ చేసి డబ్బులు కూడా ఖర్చు అయి ఉంటాయి, అది అది ఇన్మీటర్లు మేడం.
అవును,
కానీ బాగానే టైం స్పెండ్ చేసి మీరు చేశారు, దాని దగ్గర ప్రతిఫలాన్ని పొందుతున్నారని నేను అనుకుంటున్నాను మేడం.
ఆ పొందుతున్నాం సార్, చాలా పొందుతున్నాము.
ఎంతవరకు నిజమంటారు?
ఈ మిద్దె తోట మాకు మా ఫ్యామిలీలో ఒక పార్ట్ అన్నమాట. ఇది లేకుండా మేము ఉండలేము అసలు.
అది మిద్దె తోట వల్ల పొందే ఆనందాన్ని మీ మొహంలో అలా కనిపిస్తుంది మేడం అందరికీ.
అవును sir,
Very good madam, చాలా మంచి సమాచారం ఇచ్చారు madam. Thank you madam, thank you.
thank you so much అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.